హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తున్నారు Vadi neshtham agriculture channel. చూడండి, మేము ఎప్పుడు కూడా ఏ రోజు కూడా ఈ లైవ్ మార్కెట్ ఏదైతే ఉందో లైవ్ మార్కెట్ అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాను అనమాట. మార్కెట్ మొత్తం ఎరవెల్స్ తోటి నిండిపోవడం జరిగింది. ఈ రోజు తేదీ ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు అండి. ముందు ఎరవెల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇవాళ దరిదాపుల బయట వరకు కూడా లైన్లో నిల్చొని ఉన్న ఎరవెల్స్ ట్రాలీలో ఉన్నాయండి బండ్లలో. ఇవాళ అరవై వేల ఎరవెల్స్ అయితే యాభై నుంచి అరవై వేల మధ్యలో ఎరవెల్స్ అయితే రావడం జరిగింది బస్సాలు. మనకు నాలుగు రోజులు వరుసగా సెలవులు ఉండడం వలన మార్కెట్ అయితే ఇవాళ కొంచెం మందంగానే నడవడం జరుగుతూ ఉన్నది. జెండా పాట వచ్చేసరికి ఇరవై రెండు వేల మూడు వందలు జెండా చేశారు. కానీ కొనుగోలు మాత్రం బెస్ట్ డీలక్స్లో అయితే ఇరవై ఒక్క వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. చూడండి, వ్యాపారస్తులు ఇలా క్వాలిటీని బట్టి తీసుకోవడం జరుగుతుంది. కనిపించే షాంపీలు చూడండి, షాంపీలు బట్టి అసలు ఎలా ఉన్నాయి సరుకు మీరు ఎలా చెక్ చేశారండి?
ఏ క్వాలిటీ కాకుండా లేదు, మేము గ్రేడింగ్ చేసుకుంటూ పోతాం.
గ్రేడింగ్ చేసుకుంటారు అంటే క్వాలిటీని బట్టి కొనుగోలు అవుతుంది. ఇవాళ ఎంత హైయెస్ట్ ప్రైస్?
ఇరవై ఒక్క వెయ్యి జెండా ఇరవై రెండు వేలు అయింది, కానీ బెస్ట్ ఇరవై ఒక్క వెయ్యి కొంటున్నారు.
ఇరవై ఒక్క వేలే కొంటున్నారు, ఇక అంతకు మించి లేదు.
లేదు,
ఇక మీడియాలో అయితే పిక్కలు అయితే
మీడియాలో ఇరవై ఇరవై వేల కానించి ఉంది.
ఇరవై నుంచి ఇరవై ఒకటి అయితే ఎక్కువ బేరాలు అవుతా ఉన్నాయి. ఇరవై వేలు ఎంత వస్తుంది ఇవాళ?
డెబ్బై వేలు సుమారు ఉంటుంది.
డెబ్బై వేలు దాకా ఉంటుందా? ఎందుకంటే మార్కెట్ నాలుగు రోజులు మందం ఉండడం వల్ల ఇవాళ ఇంత ఇరవై వేలు వచ్చిందంట.
సుమారు.
సో చూడండి అండి, ఈ రోజు జెండా కనుక చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల మూడు వందల రూపాయలు జెండా చేశారు. కొనుగోలు మాత్రం ఇరవై ఒక్క వేల రూపాయల వరకు బెస్ట్ డీలక్స్ అయితే కొనుగోలు అవుతా ఉన్నవి. మార్కెట్ కొంచెము ఇవాళ మందంగా ఉండే ఉన్నది. డెబ్బై వేల ఇరవై వేలు అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనకు నాలుగు రోజుల మార్కెట్ వరుసగా సెలవులు ఉండడం వలన బాగా మార్కెట్కి అయితే సరుకు రావడం జరిగింది. ఈ నెలంతా కూడా సరుకు ఇలాగే రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి రైతులు గమనించగలరు. పిక్కలు మీడియాలు ఉన్నట్లయితే ఇరవై వేలు ఇరవై ఒక్క వేలు ఎక్కువ అవుతా ఉన్నవి. పండ్లు మెతకలు పండ్లు మెతకలు తీసుకురావద్దండి. పండ్లు మెతకలు తీసుకొస్తే ఒకవేళ మీకు రేటు పడకపోతే ఏసీలో పెట్టుకోవచ్చు. అందుకోసం పండ్లు మెతకలు అనేది తీసుకురావద్దని నేనైతే మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే Armoor shark A K forty seven పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ సూపీరియర్ డీలక్స్ అయితే పదిహేడు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. అండ్ త్రీ ఫోర్ వన్ పద్దెనిమిది వేల రూపాయల వరకు డీలక్స్ కొనుగోలు అవుతా ఉన్నవి. Three thirty four super ten ఇవి రెండు కూడా నాటు రకాలు కాబట్టి పదహారు వేల నుంచి పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు క్వాలిటీని బట్టి కొనుగోలు అవుతా ఉన్నవి. Three thirty four super ten ఇవి చూసుకున్నట్లయితే మనకు సూపర్ టెన్ అంటే సారీ మన three double five double five three one బ్యాడిగా పదహారు వేల రూపాయల వరకు డీలక్స్ క్వాలిటీలు కొనుగోలు అవుతా ఉన్నది. టూ సెవెంటీ త్రీ పద్దెనిమిది వేల రూపాయల వరకు, టూ జీరో ఫోర్ త్రీ ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి. సో ప్రతిదీ కూడా లైవ్ అనేది అప్డేట్ ఇస్తా ఉంటా. రైతులు జాగ్రత్త అండి, మీకు రేట్ పడకుంటే ఏసీలో పెట్టుకోండి. గుంటూరు నుంచి మనకు ఒక మెసేజ్ కూడా రావడం జరిగింది. పంటలంతా కూడా అయిపోయినవి. ఇప్పుడు ఫస్ట్ సెకండ్ కటింగ్ కలిపి రైతులు తీసుకురావడం జరిగింది. ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల రూపాయల వరకు తేజాలు ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నేను ఈ మెసేజ్ ని కూడా మీకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది, చూడండి. ఎందుకంటే తేజ తాలు విషయానికి వచ్చేసరికి పదమూడు వేల నుంచి సారీ పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, నాలుగు కట్లు ఉంటే పన్నెండు వేలు. తాలు విషయంలో కొంచెం ఘోరాలు జరుగుతూ ఉన్నవి, గమనించగలరు. విలేజ్ లో మన కోసం చాలా మంది రైతులు జెండా పాట కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు నష్టపోతారు విలేజ్ లో అమ్మేటప్పుడు. కొంచెం జాగ్రత్త వహించి అమ్మగలరు. అందుకోసం నేను ఇవాళ కరెక్ట్ టైం రిపోర్ట్ అందించాలని స్పీడ్లో వచ్చి రైతులకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. రోజు ఏ ఏజెంట్ని ఫోన్ చేసి ధరలు తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. రోజు లైవ్ ఇస్తాను. అలాగే సీడ్ సెలెక్షన్ మేజర్గా మంచి చేసుకోండి, తొందరపడొద్దు. మనతో పాటు రైతులు ఉన్నారు, మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు లోక.
లోక. ఏ ఊరు మంది?
మాది కొరివి దగ్గర చింతపల్లి అండి.
కురువి దగ్గర చింతపల్లె. ఏం తీసుకొచ్చారు మీరు?
మిర్చి మిర్చి ఇంకా రేటు కాలేదు.
ఎట్లా పోయింది? ఇంకా రేటు కాలేదా? ఎట్లున్నాయి మీ సైడ్ మిరప తోటలు?
మిరప తోటలు ఈ సంవత్సరం చాలా లాస్. అసలే నల్లి తిని మొత్తం.
ఎకరానికి ఎంత వస్తుందండి దిగుబడి?
ఎకరానికి వచ్చేసి ఒక ఐదు క్వింటాలు, నాలుగు క్వింటాలు.
అంతే. మీ పెట్టుబడి మందం కూడా రావు కదా మరి.
అది పెట్టుబడి మందం కూడా రావు. రైతులు అసలు ఘోర పరిస్థితిలో ఉన్నారు.
ఘోరం పరిస్థితులు ఉన్నారు. ఏ సీడ్ వేశారు?
ఈ సంవత్సరం డబల్ టూ డబల్ టూ అని
ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
మేము ఎకరన్నర వేసినండి.
ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
నాలుగు బస్తాలు అంతే.
అంతే ఎకరన్నరకి. సో చూడండి రైతులు ఎంత అసలు చెప్పుకోవడానికి చెప్తుంటే నాకు కళ్ళల్లో నీళ్ళు వస్తాయి.
అసలు మందు పై మందుల మందు కూడా రాలేదండి అసలు.
పై మందులు మందులు మళ్ళీ వేస్తారా ఈ సంవత్సరం తోటలు?
చెప్పుకునే చెప్పుకునే స్థితి ఏం వేసినా వేస్తామో ఏందో స్థితిలో.
రేట్ అయితే ఇరవై ఎనిమిది వేలు పోతుందండి పక్క. ఇరవై ఐదు వేలు నుంచి ఇరవై ఎనిమిది వేలు వాళ్ళు అన్నట్టే గుర్తుపెట్టుకోండి. సో మనతో పాటు మరొక రైతు ఉన్నారు. నమస్తేనా, మీ పేరు?
నమస్తే అన్న. భద్రు అన్న, చింతపల్లి అన్న.
ఏ ఊరు? ఏ మండలం వస్తుంది మీది?
మాది సీరోల్ అన్న, డిస్టిక్ మహబాద్.
డిస్టిక్? మైబాద్ డిస్టిక్. ఎట్లా మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
రెండు ఎకరాలు వేసినాం అన్న.
ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు ఇవాళ?
ఇప్పుడు నాలుగు బస్తాలు మంచి, రెండు బస్తాలు తాళ్ళు తీసుకొచ్చిన.
నాలుగు ఎకరాలకి, రెండు ఎకరాలకి నాలుగు బస్తాలు.
రెండు ఎకరాల కన్నా నాలుగు బస్తాలు.
వామ్మ, ఇంత ఘోరమా మరి?
అంత ఘోరం అంటే మొత్తం సచ్చుడు, మొత్తం గుబ్బ రోగులు అసలు.
సీడ్ అప్పుడు మంచి వేసుకోండి బ్రదర్. నేను రోజు ఫీల్డ్లు తిరిగి వైరస్ రానివి, తర్వాత వేరుకుళ్ళుని తట్టుకొని నానో టెక్నాలజీ గల సీడ్స్ అవి వేసుకోమంటున్నాం.
మంచి ఒక ప్యాకెట్ అది వచ్చేసి వెయ్యి రూపాయలు అన్న, మిరపకాయల ప్యాకెట్.
నిన్న నేను ఫీల్డ్కి వెళ్ళానండి. ఫీల్డ్కి వెళ్ళినప్పుడు ఒక్కటి ఆ రైతు ఓ రైతు అంటే రైతే చేసుకుంటాడు, రైతు దగ్గరే తప్పు ఉంది. ఎందుకో తెలుసా? నేను ఒక ఫీల్డ్కి వెళ్ళినప్పుడు మాకు ఈ ఐదు వందలు ఎనిమిది వందల ప్యాకెట్లు వద్దు, రెండు వేల రూపాయల ప్యాకెట్లు కావాలంటే మరి డీలర్ కానీ షాపోడు కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ ఏం చేశాడు? అది ఎనిమిది వందల ప్యాకెట్ వాడు ఎంఆర్పి రెండు వేలు పెట్టి అమ్ముతారు. మన దగ్గర తప్పు ఉంచుకొని వాళ్ళని అంటే ఎట్లా అండి?
ఇక
మనంతటా మనమే చేసుకుంటా ఉంటున్నాము. అట్లా ఎట్లా మరి మీ సైడ్ అంతా అలాగే ఉందా?
మా సైడ్ మొత్తం అలాగనే ఉంది. ఇక తోటలు కూడా అయిపోయినాయి, లూటిపోయినాయి, ఇక లేవు.
ఇక లేవు.
ఇక
ఇక మన రైతుల పరిస్థితి ఎలా ఉంది మరి మొత్తానికి?
అసలు ఘోరంగా అసలు మందు తాగి సచ్చే పరిస్థితులు ఉన్నారు రైతులు అయితే.
అవునా?
ఎంతైనా ప్రభుత్వమే ఇక ఆదుకోవాలి ఇక రైతులకు.
ఓకే. ఈ ధర
కింటకు ముప్పై వేలు పెట్టినా పర్లేదు.
ఓకే. ఏదైనా కొత్త వెరైటీ వచ్చినప్పుడు కొత్త వెరైటీని ఎంచుకోండి. మార్కెట్లో ఏదైనా కొత్త కారు వస్తే కొత్త కారు మీద, తర్వాత బైక్ల మీద, వాటి మీద, ఫోన్ల మీద డిపెండ్ అవుతారు. కాబట్టి కొత్త వెరైటీని ఎంచుకోండి. మూడు సంవత్సరాల కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ బాగా తయారు చేస్తారు. అలాగే నాకు ఐదు వందల రూపాయల మందు ఇస్తే పని చేయదు, రెండు వేల రూపాయల మందు కావాలని సీటు దగ్గర పోయి అడుగుతా ఉన్నారంట. అంటే అసలు ఎంత పిచ్చోళ్ళో ఒకసారి అర్థం చేసుకోండి. చదువుకున్నారా లేదా ఏదైనా అట్లాంటివి మంచి వస్తాయండి. మూడు వందల రూపాయల ప్యాకెట్ ఎంత దిగుబడి వస్తుంది? ఎనిమిది వందల రూపాయల ప్యాకెట్ ఎంత దిగుబడి వస్తుంది? రెండు వేలు పెట్టి పద్దెనిమిది వందలు పెట్టి అవసరమా? పెట్టుబడుల మందం కూడా రావట్లేదు. ఇది నేను చెప్పదలుచుకున్న విషయం. సుబ్బాయి, ధన్యవాదాలు.